హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మేము మా ఇంటికి అయితే వచ్చాము. సమ్మర్ హాలిడేస్కి ఒక 10 డేస్ అయితే ఇక్కడే ఉంటాము. ఈ 10 డేస్కి రెసిపీస్ అయితే చూసేయండి, వ్లాగ్స్ చాలా అయితే బాగుంటాయి. ఈరోజు పిల్లల కోసం అయితే శనగపిండి లేకుండా చక్రాలు అయితే చేస్తున్నాను. మినుములు, పెసర్లు ఇంకా రేషన్ బియ్యంతో ఎలా చేస్తానో చూసేయండి.
శనగపిండి వేయకుండా ఈ విధంగా మినుములు పెసలతో చేయడం వల్ల పిల్లలకి హెల్తీ కూడా. ఒక గ్లాస్ మినుములు, అర గ్లాస్ ఏమో పెసలు ఇలా వేయించుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మంచిగా పిండి మరలాగా ఒక గ్లాస్ మనం మినుములు తీసుకున్నాం కాబట్టి 6 గ్లాసులు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. కొంచెం వాము కూడా వేసేసి మిల్లు పట్టించేసాను మెత్తని పౌడర్ లాగా. దాంట్లో కారము, ఉప్పు కలిపిన నీళ్లు కూడా పోసేసి మంచిగా చక్రాల పిండిలాగా కలిపేసుకున్నాను. మరి గట్టిగా కాదు, ఇలా పట్టుకుంటే సాఫ్ట్గా ఉండేలాగా అయితే కలిపేసి చక్రాలు అయితే ఒత్తేసాను. చాలా ఈజీగా చూసారా, స్వీట్ షాప్ స్టైల్లో ఇలా సన్న కారపూసలాగా వచ్చినాయి, బాగున్నాయి అన్నమాట. అస్సలు నూనె పీల్చలేదు, పిల్లలు చాలా ఇష్టంగా అయితే తిన్నారు. చాలా బాగున్నాయి చూసారా. ఆ విధంగా మీరు.